రుణమాఫీ సంబరాలు. రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ వర్తిస్తుందని మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారుడు మహమ్మద్ shabbir ali అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం ఈ రోజు మొదలైందని అన్నారు. రైతు నేస్తం పథకంలో భాగంగా kamareddy మండలం క్యాసంపల్లి గ్రామంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ shabbir ali, జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ తో కలిసి పాల్గొన్నారు. అంతకుముందు kamareddy నుండి రైతు వేదిక వద్దకు రైతులు కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీతో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతును ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు shabbir ali మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా రేషన్ కార్డు లేకున్నా పంట రుణమాఫీ చేస్తామని తెలిపారు. మొదటగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అయిందని, kamareddy జిల్లాలో సుమారుగా 50,000 మందికి 235 కోట్ల 61 లక్షల రూపాయలు రుణమాఫీ అయిందని, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపే చేస్తామని తెలిపారు. ఇటు కార్యక్రమంలో జిల్లా collector Ashish Sangwan, assistant collector Srinivas Reddy, Kamareddy municipal chairperson Gaddam Indupriya, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు. అయిపోయింది సార్.
గౌరవ ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో యావత్ రాష్ట్ర ప్రజలకు మాట్లాడుతూ, రైతులతో మాట్లాడుతూ, భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కాలేదు. గతంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో, అలాగే మన రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అప్పుడు మన రాష్ట్రంలో 12,000 కోట్ల రూపాయలు, భారతదేశంలో 72,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినాం. అది ఘనత కాంగ్రెస్కే, సోనియా గాంధీకే. మళ్ళా దాని తర్వాత 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన నాయకుడైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చర్య వల్ల మరి మీ అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారు ఆర్ట్స్ కాలేజ్ వరంగల్లో వచ్చినప్పుడు అది 6th May 2022 నాడు ఆర్ట్స్ కాలేజ్ వరంగల్లో అక్కడ రాహుల్ గాంధీ గారు ఇన్సూరెన్స్ ఇచ్చినారు. కాంగ్రెస్ అధికారంలో రాగానే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఈ రోజు ఆ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎప్పుడైనా గాంధీ పరివారం అంటే గాంధీ కుటుంబంలో తెలంగాణ ఇస్తా అంటే నమ్మలే ఎవరు కూడా.
సోనియా గాంధీ అన్నారు, మైనే ఆప్కు జబాన్ दे रही हूं, मैं తెలంగాణ దూంగి, కుछ ముझे సమస్య హై, 18 పార్టీలతో కన్సెన్సస్ అవసరం ఉంది, అందు గురించి తెలంగాణకు లేట్ అవుతుంది, అందరితో నేను మాట్లాడుతున్నా, కానీ మీరు ఇంకా ఆత్మహత్యలు ఎవ్వరు చేసుకోవద్దు, నేను ఒక అమ్మగా ఒక తల్లిగా మీకు మాట ఇస్తున్నా, నేను తెలంగాణ ఇస్తా అన్నది. ఆ తెలంగాణ తల్లి మాట నిలుపుకొని మనకు దాన్ని కడుపు కోసుకొని ఆంధ్ర పోయినా సరే ఇలా తెలంగాణ ఇచ్చింది మనకు మన సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ. అలాగే 2 లక్షల రుణమాఫీ అన్నాం. ఇలా 2 లక్షల రుణమాఫీలో ఇలా ఫస్ట్ డే kamareddy జిల్లాకు వస్తే రాష్ట్ర ఫిగర్ అయితే చెప్పినారు. kamareddy జిల్లాలో 49,541 బెనిఫిషియర్స్కు, అకౌంట్స్ హోల్డర్లకు, రైతులకు లాభంతో ఇలా డబ్బులు చూస్తే 235 కోట్ల 41 లక్షల రూపాయలు, 235 crores 61 lakhs మన జిల్లాకు మొదట విడత ఫస్ట్ లిస్ట్ ఇది మాఫీ జరిగింది. రెండో లిస్ట్ ఓన్లీ 5 దినాల తర్వాతనే 0 నుంచి 1,50,000 రూపాయలు ఇంకో 2 లిస్ట్ వస్తుంది. దాని తర్వాత ఆగస్ట్ 15 అన్నాం, కానీ ఇంకా ఆగస్ట్ 15 వరకు పోకముందే ఆగస్ట్ 5వ తారీఖు లోపలనే మనకు మూడో విడత 0 నుంచి 2 లక్షల రూపాయల రుణము, అది కూడా మీకు ఆగస్ట్ నెల లోపలనే మాఫీ వస్తుంది. మొత్తం 31,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ బ్యాంక్స్ కు, కోఆపరేటివ్ బ్యాంక్ కానీ, గ్రామీణ బ్యాంక్ కానీ, కమర్షియల్ బ్యాంకు మాఫీ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు క్లియర్ గా చెప్పినారు, రేషన్ కార్డు కావాలట, ఇది కావాలట, ఏది అవసరం లేదు, మీ పాస్బుక్ మీరు తీసుకున్న బ్యాంకులో లోను ఉంటే సరిపోతుంది. ఇంకా ఏదైనా మిగిలిపోతే టెక్నికల్ రీజన్లో మేమందరం మీతో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, కలెక్టర్ గారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. మరి మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉపన్యాసం విన్నాం. తప్పనిసరిగా ఎక్కడైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఏదైనా టెక్నికల్ చూడు ఎంత మంచి వర్షం పడుతున్నది, పడని ఒక గంట సేపు ఇబ్బంది అయితే కానీ వర్షం మాత్రం రావాలా. ఇంత మరి ఈ కార్యక్రమానికి మీరు ఎలాంటి అపోహలకు పోకండి. కిసీ కే బారే మే గలత్ మత్ సోచో, ఇది అవుతుందా కాదా అని ఎవరు నమ్మలేదు. కొన్ని రాజకీయ పార్టీలు అనుకున్నారు కాదని, కానీ ఇవాళ 1,00,000 రూపాయలు అయితే వాళ్ళ 4 o'clock మీ అకౌంట్స్లో పడిపోయింది. మిగిలినది కూడా మీ అకౌంట్స్లో ఒక 10 దినాల్లో మొత్తం మాఫీ అయిపోతుంది. దాని తర్వాత మీరు మళ్ళా ఫ్రెష్గా బ్యాంకర్స్ దగ్గర పోండి, బ్యాంకర్స్ మీ దగ్గరకు వస్తారు. మనం మీ బతుకులలో, జీవితాలలో ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఒక సంతోషం నింపింది. ఆ సంతోషాన్ని మనము పెట్టుకొని దాన్ని ఈ పైసలకు అటు ఇటు వాడకుండా, బార్ షాప్లో బీర్ షాప్లో పోకుండా చక్కగా వ్యవసాయం చేసి మంచిగా, లేకుంటే మీ బిడ్డ పెళ్లికి కానీ బంగారం కానీ ఏదైనా మంచి శుభ కార్యక్రమాలు చేసుకొని కానీ, ఇక ఈ నుంచి బార్ల షాప్లో ఫుల్ అవుతుంది నాకు తెలుసు. కానీ ఎంక్వైరీ పెడతా, కెమెరా పెడతాను, ఏ రైతు పోతున్నాడు, ఏ రైతు ఎక్కడ మీరు చేస్తున్నారు అది రిపోర్ట్ ముఖ్యమంత్రికి ఇస్తాం. అది మాత్రం పైసలు ఖరాబ్ చేసినారా ఆగో, దయచేసి దండం పెడితే చెప్తున్నా, కష్టపడిన పైసలు ఇది ఎక్కడి నుంచో రేవంత్ రెడ్డి గారు అనేది కాదు, ఇవాళ మీ పైసలే కానీ మీ చెమట పైసలు, ఈ మన పైసలు, మన ప్రభుత్వం పైసలు, మన ప్రజల పైసలు ఇవాళ రుణమాఫీ అయిందని అదే మాఫ్ మనకేమరా నడు అని గుంపు గుంపు పోయి బారాలకు పోయి దుమ్మ దుమ్ము చేసిరా. ఇక రెండు చేతులు అప్పీల్ తప్ప ఏం వేరే ఏం యాక్షన్ తీసుకోలేను. కానీ ఒక అప్పీల్ అయితే చేస్తున్నారు రెండు చేతులు చూడండి. ఎంతమంది సపోర్ట్ కొడుతున్నారా?
మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.